అందరికీ శుభోదయం. ఈరోజు నరసింహ శతకంలోని ముప్పై ఒకటవ పద్యాన్ని గురించి తెలుసుకుందాం. అతి విద్య నేర్చుట అన్నవస్త్రములకే, పశులనార్జించుట పాల కొరకై, సతిని పెండ్లాడుట సంసార సుఖముకే, సుతుల పోషించుట గతుల కొరకే, సైన్యముల్గూర్చుట శత్రుభయమునకే, సాము నేర్చుటలెల్ల జాబు కొరకే, దానమిచ్చుటయు ముందటి సంచితమునకే, ఘనముగా చదువుట కడుపు కొరకే, ఇతర కామంబు కోరక సతతముగను భక్తిని యందు నిలుపుట ముక్తి కొరకే, భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ నరసింహ, ఎక్కువగా చదువుకోవడం అనేది అన్నవస్త్రముల కొరకు, అంటే విద్య నేర్చుట కుక్షి కొరకే అన్న. పశువులను పెంపడ పెంచడం అనేది, సంపాదించడం అనేది పాల కొరకే. పెళ్లి చేసుకోవడం అనేది సంసార సుఖములకే. కుమారులను పెంచడం అనేది ముక్తి కొరకే. సేనను ప్రోగు చేయడం అనేది శత్రుభయం నివారణకే. సాధనమున నేర్చుకొనుట చావును చావునకు, దానము చేయుట రాబోవు జన్మకు సుఖము పుణ్యము కొరకే. ఈ విధంగా చదువుకొనడము, ఇతర కోరికలు ఇవన్నీ కూడా ఏదో ఒక స్వార్థంతో కూడినవే. కానీ నిత్యము నీయందు భక్తి నిలపడం అనేది మోక్షము కొరకే. విద్య కానీ, పశువుల కానీ, పెళ్ళి కానీ, కుమారులు, సైన్యము, సాము నేర్చుకోవడము ఇవన్నీ కూడా స్వలాభముల కోసం, స్వార్థం కోసమే. కానీ మోక్షం మాత్రము, మోక్షం కొరకు మాత్రమే నీ ఎందు మనసు నిలపాల తండ్రి. నీవు నాకు అది ప్రసాదించాలా, నీపైన నాకు ధ్యానం ఉండునట్లు చేయాలా అని శేషప్ప కవి గారు తన పద్యములో ఆ భగవంతుణ్ణి వేడుకొనుచూ ఉన్నారు.